కలలు కంటా ఉన్నారు తప్ప కేవలం ఇప్పటి వరకు ఇంకా నలభై శాతం మందికి ఇప్పటి వరకు అది పెన్షన్ పూర్తిగా రుణమాఫీ జరగలేదన్న సంగతి వారికి తెలుసు అధ్యక్ష. ఎందుకంటే వారే వారి వ్యవసాయ శాఖ మంత్రి గారు ప్రకటన చేశారు అధ్యక్ష, ఇంకా పదివేల కోట్లు అవసరం పడుతుందని చెప్పేసి. మొదటిసారి మరి ఆ రోజు ఎస్ఎల్బిసి మీటింగ్లో మరి ఆ రోజు వాళ్ళు చెప్పింది నలభై తొమ్మిది వేల ఐదు వందల కోట్లు కావాలని. దాని తర్వాత లేదు నలభై రెండు కోట్లు నలభై రెండు వేల కోట్లు సరిపోతుందని స్వయాన ముఖ్యమంత్రి గారు చెప్పారు. దాన్ని ఇరవై ఆరు కోట్లు అన్నారు, ఇప్పుడు ఇరవై వేల కోట్లు ఇచ్చి చేతులుపుకొని ఇరవై వేల కోట్ల రూపాయలతోటి ఏ రకంగా మరి పూర్తిగా రుణమాఫీ జరిగిందో వారు చెప్పాలి అధ్యక్ష. మరి వెళ్దామంటే ఎక్కడికి వెళ్దామో చెప్పమనండి, మరి వారు చెప్పిన చోటుకే వెళ్దాం, మరి అక్కడనే తెలుసుకుందాం, రైతులందరినీ పిలిచి అడుగుదాం ఎంతమంది రైతులకు రుణమాఫీ జరిగింది, ఇంకా ఎంతమందికి రుణమాఫీ జరగలేదో తెలుసుకుందాం అధ్యక్ష. కేవలం మాటల గారెడితోటి ఈరోజు మీరు ప్రసంగంలో మీరు కేవలం చోటు చేసుకున్నటువంటి ప్రయత్నం చేస్తా ఉన్నారు తప్ప ఎక్కడ కూడా మీరు ఇచ్చినటువంటి హామీలు నెరవేర్చలేదు అధ్యక్ష. ఇచ్చిన రుణమాఫీ అంశంలో కూడా దేవుళ్ళ మీద ఒట్లు పెట్టి ఒకవైపు దేవుళ్ళను మోసం చేసి మరి ప్రజల మీద అందరినీ మోసం చేసి రైతుల్ని మోసం చేసి ఈరోజు మీరు చెప్పినట్టుగా ఎక్కడ కూడా రుణమాఫీ జరగకపోవడం చాలా బాధాకరంగా ఉంది అధ్యక్ష. అంతేకాదు అధ్యక్ష, ఈరోజు మరి దాదాపు నాలుగు ప్రభుత్వం నాలుగు విడతల్లో ఇరవై ఐదు లక్షల ఇరవై ఐదు లక్షల ముప్పై వేల మంది రైతులకు ఇరవై ఆరు ఇరవై వేల ఆరు వందల పదహారు కోట్లు మాత్రమే రుణమాఫీ చేసింది అధ్యక్ష. ఈ లెక్కన ఇంకా పదహారు పాయింట్ ఆరు ఐదు లక్షల మంది రైతులకు గాను పదివేల మూడు వందల ఎనభై నాలుగు కోట్ల రూపాయలు రుణమాఫీ చేయాల్సి ఉందని చెప్పి స్వయాన మంత్రి గారు చెప్పడం, లక్ష మంది రైతులకు మరి వేల కోట్ల రూపాయలు పెండింగ్ ఉండగా రుణమాఫీ పూర్తయినట్టుగా ఎలా అవుతుందో ఒకసారి సభకు తెలియాల్సిన అవసరం ఉంది అధ్యక్ష. అంతేకాదు అధ్యక్ష, రైతులకు మాఫీ చేసిన మొత్తం ఇంకా మాఫీ చేసిన మొత్తం ఇరవై తొమ్మిది వేల కోట్లు మేరకు కోత విధించినటువంటి కటింగ్ మాస్టర్గా మరి మీరు ముగి చరిత్రలో మిగిలిపోతారు అధ్యక్ష. గత టర్మ్లో లక్షలోపు రుణమాఫీ చేస్తేనే పంతొమ్మిది వేల కోట్లు అయితే ఈరోజు రెండు లక్షల రుణమాఫీ కేవలం ఇరవై వేల కోట్లు ఏ రకంగా అయిందో మీరే ఒకసారి ఆలోచన చేయాల్సిందిగా మేము తెలియజేస్తా ఉన్నాం అధ్యక్ష. అదే మాదిరిగా ఖరీఫ్ సీజన్లో రైతు భరోసా కోటి అవే నిధుల్ని మళ్లించి రుణమాఫీ చేసినామని చెప్పి చెప్తా ఉన్నారు కదా అధ్యక్ష. మరి గత ఖరీఫ్ కానీ దాని తర్వాత వచ్చినటువంటి రబీ కానీ మరి అంతకుముందు మీరు ఇస్తామన్నటువంటి మరి అడిషనల్గా మీరు ఇస్తామని ఐదు వేల రూపాయలు అవన్నీ తీసుకుంటే మరి అవన్నీ లెక్క కట్టి ప్రతి ఎకరాకి మీరు రైతులకు ఇస్తారా? ఒకసారి సభకు తెలియజేయాలి. దానికోసం ఎన్ని నిధులు కేటాయించారో ఒకసారి సభకు తెలియజేయాలి అధ్యక్ష. ఈ రకంగా కేవలం మాటల గారడీ చేసేటువంటి ఈ బడ్జెట్లు కనబడతా ఉంది కానీ ఎక్కడ కూడా మీరు ఇస్తామన్నటువంటి, ఎక్కడ కూడా మీరు మేనిఫెస్టోలో పెట్టినటువంటి అంశాలను ఎక్కడ కూడా మీరు మాట్లాడకపోవడం చాలా బాధాకరంగా ఉంది అధ్యక్ష. ఇదంతా కూడా కేవలం రైతన్నలను మోసం చేసే బడ్జెట్ గానే ఉందని చెప్పి తెలియజేస్తా ఉన్నాను అధ్యక్ష. అంతేకాదు అధ్యక్ష, cmrevanth reddy గారు లోక్సభ ఎన్నికల సందర్భంగా ఏప్రిల్ ఇరవై ఒకటి భువనగిరి ప్రాంతంలో జరిగిన ప్రచార సభలో యాభై వేల కోట్లతోటి మూసి ప్రక్షాళన చేపడతామని చెప్పారు. ఆ తర్వాత జూన్ పద్నాలుగున కార్యక్రమంలో పాల్గొన్నప్పుడు జూపల్లి కృష్ణారావు గారు మాట్లాడుతూ డెబ్బై ఒక వేల కోట్లతో మూసిని ప్రక్షాళన చేస్తామన్నారు. తాజాగా శేర్లింగంపల్లిలో మాట్లాడుతూ ఐదు వందలు లక్షన్నర కోట్లతో మూసి మరి ఖర్చు పెట్టి మూసిని ప్రక్షాళన చేస్తామంటా ఉన్నారు. పొందల లేని పొందడం లేనటువంటి మాటలతోటి నిజంగా వీటికి డిపిఆర్ రెడీ అయిందా, ఏ రకంగా ఇది మరి అంచనాలు పెరుగుతా ఉన్నాయో సభకు తెలియాల్సిన అవసరం ఉంది అధ్యక్ష. లక్షల కోట్లు ఎందుకంటే గతంలో వాళ్ళు కాళేశ్వరము, కాకతీయనో, భగీరథనో వాళ్ళు చేసుకున్నట్టు మేము కూడా ఏటీఎం చేసుకోవడానికి మేము కూడా ఈ రకమైనటువంటి ప్రణాళికలు పెంచుకొని వ్యయం పెంచుకొని మేము కూడా ఒక ప్యాకేజీని చేసుకొని మా ఆస్థాన గుత్తేదారుల జేబులు నింపడానికి మాత్రమే చేస్తున్నారా? దేనికోసం ఈ అంచనాలు ఈ రకంగా పెరుగుతూ ఉన్నాయో, దేనికోసం ఇదంతా అవుతా ఉన్నదో ఒకసారి తెలియాల్సినటువంటి అవసరం ఉంది అధ్యక్ష. అంతేకాదు అధ్యక్ష, ఈరోజు కోటి మంది పైగా రైతాంగానికి మోసం చేశాడు అధ్యక్ష. ఇప్పుడు కౌలు రైతులు కూడా రైతు భరోసా ఇస్తామని ఎన్నికల మేనిఫెస్టో ఘనంగా మాటిచ్చిన సంగతి నేను గుర్తు చేస్తా ఉన్నాను అధ్యక్ష. ఎందుకంటే తెలంగాణ ప్రాంతంలో అత్యధికంగా మరి ఆత్మహత్య చేసుకున్నటువంటి రైతుల్లో కౌలు రైతులు ఎక్కువగా ఉంటారు అధ్యక్ష. ఎందుకంటే వారికి భూమి ఉండదు, వారు కౌలు రైతులు మరి యజమాని దగ్గర తీసుకున్నటువంటి కౌలు రైతులు వ్యవసాయం చేసుకుంటే పంట నష్టం జరిగినప్పుడు వారు పూర్తిగా దివాలా తీసే తీసినట్టుగా వారందరూ కూడా ఆత్మహత్యలు చేసుకుంటే అత్యధికంగా ఈ రాష్ట్రంలో ఆత్మహత్య చేసుకునేటువంటి రైతులు కౌలు రైతులే కాబట్టి వారిని ఆదుకుంటామని గొప్పలు చెప్పినటువంటి ఈ ప్రభుత్వం ఇప్పటి వరకు ఆ అవసరం లేదు అధ్యక్ష. గతంలో మరి ముఖ్య మన వ్యవసాయ శాఖ మంత్రి గారు ఢిల్లీ నుంచి వారు వెళ్ళి యజమానితో మాట్లాడుకోవాలని చెప్తారు అధ్యక్ష. మరి ఏ రకంగా యజమానితో మాట్లాడుకుంటారు అధ్యక్ష? యజమానులు వెళ్ళి మరి కౌలు రైతు వెళ్ళి యజమానికి వెళ్ళి మీకు వచ్చిన రైతు భరోసా మాకు ఇవ్వమంటే ఇస్తారా అధ్యక్ష? దేనికోసం ఈ లింకు పెట్టారో తెలియజేయాల్సిన అవసరం ఉంది అధ్యక్ష. మేనిఫెస్టోలో గొప్పలు చెప్పుకొని కౌలు రైతులకు మేము భరోసా ఇస్తున్నాం, కౌలు రైతు కౌలు కూలీలకు కూడా మేము భరోసా ఇస్తున్నాం అని చెప్పి ఇప్పటి వరకు వారి గురించి మరి ఆలోచన చేయనటువంటి ప్రభుత్వం, వారికి నిధులు కేటాయించకుండా మోసం చేసిన ఈ ప్రభుత్వం తప్పక క్షమాపణ చెప్పాల్సి అని చెప్పి మేము తెలియజేస్తా ఉన్నాం అధ్యక్ష. ఎందుకంటే పదిహేను లక్షల మంది కౌలు రైతులు నిలువునా మీరు దగా చేస్తున్నట్టుగానే కనబడతా ఉంది అధ్యక్ష. అంతేకాదు అధ్యక్ష, రైతు డిక్లరేషన్లో మీరు ఇచ్చినటువంటి మాట తప్పడం, ఆ రోజు మీ మీ స్వయంగా మీ రాహుల్ గాంధీ గారు వచ్చి మాట ఇవ్వడంతో మరి రాహుల్ గాంధీ గారు కూడా మాట తప్పినట్టుగానే మేము భావిస్తాం అధ్యక్ష. పది పంటలకు బోనస్ హామీ మరి ఉట్టి మాటేనా అని చెప్పి మేము అడుగుతా ఉన్నాం అధ్యక్ష. పది పంటలకు బోనస్ ఇస్తామని చెప్పి కేవలం ఈరోజు వరి సన్నాలకు మాత్రమే బోనస్ ఇస్తామని చెప్పడం, మరి గతంలో మీరు ఇచ్చినటువంటి దొడ్డు బియ్యానికి కానీ, గతంలో మీరు చెప్పినటువంటి మరి జొన్నలకు కానీ, మక్కలకు కానీ, మరి మీరు ఇస్తున్నటువంటి పత్తికి కానీ, మీరు ఇచ్చినటువంటి అనేకమైనటువంటి కందులకు కానీ, మీరు ఇచ్చినటువంటి అనేకమైనటువంటి పది పంటలకు మీరు బోనస్ అని చెప్పి వాటి కోసం ఈరోజు నిధులు కేటాయించకపోవడం ఇది చాలా బాధాకరం అధ్యక్ష. మీరు నిధులు కేటాయించడంలో మీరు చిన్న చూపు చూడడం కాక రైతుల్ని పూర్తిగా మోసం చేయడం కాదని చెప్పి మేము అడుగుతా ఉన్నాం అధ్యక్ష. రైతుల్ని అంతేకాదు అధ్యక్ష, ఈరోజు భూభారతి చట్టం గైడ్ లైన్స్ ఎప్పటి వరకు పూర్తి చేస్తారో చెప్పరు అధ్యక్ష. ఎందుకంటే గతంలో మేము ఈ భూభారతి మీద మాట్లాడినప్పుడు మరి స్వయంగా మంత్రి శ్రీనివాస్ రెడ్డి గారు లేచి దీనికి మరి ఆ రోజు ఫోరెన్సిక్ ఆడిట్ చేస్తామని చెప్పారు అధ్యక్ష. ఇప్పటి వరకు ఆ అంశం మీద ఎక్కడ కూడా మాట్లాడతలేదు అధ్యక్ష. ఎందుకంటే అధ్యక్ష బడ్జెట్ ప్రసంగం పారా ఫార్టీ టూ ఫార్టీ త్రీలో భూభారతి గురించి ప్రస్తావించారు అధ్యక్ష. చరిత్రాత్మకంగా సంస్కరణలు చెప్పుకున్నారు అధ్యక్ష. మరి అసెంబ్లీలో భూభారతి బిల్లు ఆమోదం పొంది మూడు నెలలు అవుతుంది కదా అధ్యక్ష. భూభారతి చట్టాన్ని గవర్నర్ ఆమోదం కూడా తెలిపారు కదా అధ్యక్ష. మరి ఇప్పుడు భూభారతి మార్గదర్శకాలను రాష్ట్ర ప్రభుత్వం ఎందుకని విడుదల చేయడం లేదు? ధరణి పోర్టల్లో జరిగిన అవకతవకలు నిగ్గు తేల్చేందుకు ఫోరెన్సిక్ ఆడిట్ నిర్వహిస్తామని చెప్పి హామీ ఇచ్చి ఎందుకోసం అది మరి దాని గురించి బట్టబయలు చేయడం లేదు అధ్యక్ష. ఎందుకంటే అధ్యక్ష ట్వంటీ టూ ఏ భూముల గుట్టు ఎప్పుడు బయట పెడతారు? ఎందుకంటే స్వయంగా మంత్రి గారే చెప్పారు, రెవెన్యూ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారే చెప్పారు. గత డిసెంబర్ జరిగినటువంటి అసెంబ్లీ సెషన్స్ లో ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క గారు మరియు రెవెన్యూ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు మాట్లాడుతూ సుమారు ఇరవై ఐదు వేల ఎకరాలు చేతులు మారాయి. రెండు వేల పద్నాలుగుకి ముందు ఇరవై ఇరవై రెండు ఏ కింద ఉన్న భూముల్ని రెండు వేల పద్నాలుగు నుంచి ఇరవై మూడు వరకు మధ్యలో జాబితా నుంచి తొలగించినట్టు భూముల లెక్కలు కూడా తీస్తున్నాం. మరి ఖచ్చితంగా ఫోరెన్సిక్ ఆడిట్ చేపడితే భూ లావాదేవీలు వెనుక ఉన్నటువంటి గుట్టు బయటపడుతుందని చెప్పేసి మరి చెప్పినటువంటి శ్రీనివాస్ రెడ్డి గారు దాని మీద గమ్మున ఎందుకు కూర్చున్నారో సభకు తెలియాల్సిన అవసరం ఉంది అధ్యక్ష. రెండు లక్షల రెండు రెండు పాయింట్ ఐదు లక్షల కోట్ల విలువైన రెండున్నర లక్షల కోట్ల విలువైన ఇరవై ఐదు వేల ఎకరాల అసైన్డ్ భూములు అన్యాక్రాంతమైనట్టుగా సిట్ విచారణ, మరి దాని గురించి ఎందుకు మాట్లాడతలేరు అధ్యక్ష? మరి ఆ చట్టసభలో ఆ రోజు స్వయంగా మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు, ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క గారు చెప్పిన అంశాన్ని మాట్లాడుతున్నాం అధ్యక్ష. నేను డివేట్ అవ్వడం లేదు. ట్వంటీ టూ ఏలో మీరు చెప్పినటువంటి ఇరవై ఐదు వేల ఎకరాల భూమి అన్యాక్రాంతమైనటువంటి అసైన్ భూమి గురించి మాట్లాడుతున్నాను అధ్యక్ష. అది కాక ఫారెస్ట్ భూముల సంగతి ఏంది? అది కాకుండా అనేకమైనటువంటి మరి కొన్ని లక్షల కోట్ల రూపాయలు విలువైనటువంటి భూముల సంగతి కూడా నేను అడుగుతా ఉన్నాను అధ్యక్ష. లక్షల కోట్ల రూపాయలు విలువైనటువంటి భూములు అన్యాక్రాంతమై మరి అవన్నీ కూడా ధరణిలో మీరు మటుమాయం చేసింది గత ప్రభుత్వం. లక్షల కోట్లు దోచుకున్నారు. ఆ భూమి అంతా కూడా దోచుకున్నటువంటి సొమ్ముని మరి కక్కిస్తాం, వాటితోటి ఆరు గ్యారెంటీలు పూర్తి చేస్తామని చెప్పిన ముఖ్యమంత్రి గారు ఇప్పటి వరకు ధరణిలో జరిగినటువంటి మరి ఆ మిస్అప్రాపరేషన్ ఎందుకు బయట పెడతలేరు తెలియజేయాల్సిన అవసరం ఉంది అధ్యక్ష. తెలంగాణ ప్రత్యేక రాష్ట్రంలో ఏర్పాటైన తర్వాత అధ్యక్ష, తెలంగాణ రాష్ట్రం ఏర్పాటైన ప్రత్యేకంగా ఏర్పాటైన తర్వాత రెండు వేల పద్నాలుగు నుంచి ఇరవై మూడు వరకు జరిగినటువంటి భూ లావాదేవీలు సుమారు ఇరవై ఐదు వేల అసైన్డ్ భూముల అన్యాక్రాంతమైనట్లు మంత్రి తెలిపారు కదా. ఇబ్రహీంపట్నంలోనే పదివేల ఎకరాలు అన్యాక్రాంతమని చెప్పారు కదా. మరి అటు అక్కడ ఉన్నటువంటి ఒక ఎకరానికి పది కోట్ల రూపాయలు విలువ అని చెప్పారు కదా. ఈ అన్ని భూముల సంగతి మరి ఎప్పుడు లోపల ఎప్పుడు లోపల ఇవన్నీ కూడా మరి నిగ్గు తేలుస్తారో తెలియాల్సిన అవసరం ఉంది అధ్యక్ష. ఎందుకంటే సిట్ ప్రత్యేక దర్యాప్తు బృందం ఏర్పాటు చేయాలని ప్రభుత్వం భావిస్తున్నట్లు మీడియాలో లీకులు వచ్చాయి. మరి ఏమైంది, తెర వెనుక ఏం జరిగింది? ప్రభుత్వం సిట్ వేయలేదు, భూముల అన్యాక్రాంతం విచారణ మొదలు ఎప్పుడు అవుతుందని చెప్పి అడుగుతా ఉన్నాం అధ్యక్ష. విద్యాశాఖకు సరిపోయే నిధులేవి? పాఠశాలల్లో ఫీజుల నియంత్రణకు మరి నిర్దిష్ట విధానం ఏమున్నదని చెప్పి అడుగుతా ఉన్నాం అధ్యక్ష.
నేను వాళ్ళ గురించి అడుగుతా ఉన్నాను. బడ్జెట్ ప్రసంగంలో పేర నలభై ఐదు నుంచి యాభై ఆరు వరకు విద్యారంగం గురించి ప్రస్తావించారు కదా అధ్యక్ష. మరి నిధులు మాత్రం సరిపోవు కేటాయించకపోవడం బాధాకరం అధ్యక్ష. ఎందుకంటే మీ మేనిఫెస్టోలో పెట్టారు పదిహేను శాతం నిధుల్ని విద్యాశాఖకు మేము కేటాయిస్తామని చెప్పారు. మరి ఇప్పటి వరకు సొంత భవనాలు లేనటువంటి గురుకులు కానీ, సొంత భవనాలు లేనటువంటి అనేకమైనటువంటి మరి మరి రెసిడెన్షియల్ స్కూల్స్ కానీ మరి అవన్నింటినీ కూడా మేము కట్టిస్తామని చెప్పారు. మరి దేనికోసం అని చెప్పి పదిహేను శాతం మీరు నిధులు కేటాయించలేదు. మరి పదిహేను శాతం నిధులు కేటాయించాలంటే ఈ రాష్ట్రానికి నలభై ఐదు వేల కోట్ల రూపాయలు మరి నిధులు కేటాయించాలా? కేవలం ఇరవై మూడు వేల కోట్ల రూపాయలు నిధులు కేటాయించి చేయి దులుపుకునే ప్రయత్నం చేస్తా ఉన్నారంటే మీరు కనీసం సగం కూడా నిధులు మరి విద్యాశాఖ కేటాయించకుండా ఏ రకంగా నాణ్యమైనటువంటి విద్య మీరు అట్టడుగు బడుగు బలైన వర్గాలకు మరి అక్కడ చదువుతున్నటువంటి విద్యార్థులకు ఇస్తారో తెలియజేయాల్సిన అవసరం ఉన్నది అధ్యక్ష. కేవలం మీరు బడ్జెట్లో మీరు మాటల్లో గొప్పలు చెప్పుకునే ప్రయత్నం చేస్తా ఉన్నారు, కానీ ఎక్కడ కూడా బడ్జెట్లో కేటాయింపులు ఎక్కడ కూడా అది కనబడతలేదని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నాను అధ్యక్ష. ఫీ రెగ్యులేషన్ కమిటీ ఏర్పాటు చేస్తామని, విద్యా కమిషన్ ఏర్పాటు చేసి ఫీజులు నియంత్రిస్తామని చెప్పి మరి నిర్దిష్ట విధానాన్ని ఇప్పటి వరకు ఖరారు చేయకపోవడం చాలా శోచనీయం అధ్యక్ష. కాంట్రాక్టర్ బిల్లులకు చెల్లించడానికి నిధులు ఉంటాయి అధ్యక్ష, ఫీ రియంబర్స్మెంట్ కు మాత్రం మీకు నిధులు ఉండవంటే చాలా బాధాకరం అధ్యక్ష. కాంగ్రెస్ మేనిఫెస్టోలో మరింత మెరుగ్గా ఫీ రియంబర్స్మెంట్ స్కీమ్ను అమలు చేస్తామని, మరి ఏమైంది ఫీజు రియంబర్స్మెంట్ చెల్లకుండా గత నెల ఇరవై జరగాల్సిన సెమిస్టర్ పరీక్షలు నిర్వహించేది లేదని చెప్పి డిగ్రీ కాలేజ్ యజమానులు చెప్తున్నారంటే వారికి ఫీ రియంబర్స్మెంట్ లేకుంటే మేము ఎగ్జామ్స్ కూడా నిర్వహించమని చెప్పి మరి ప్రైవేట్ యాజమాన్యాలు చెప్తూ ఉన్నాయంటే ఏ రకంగా ఈరోజు మరి ఫీ రియంబర్స్మెంట్ పరిస్థితి ఉన్నదో ఒకసారి ఆలోచన చేయాలి అధ్యక్ష. ఈరోజు గురుకులు ప్రభుత్వ పాఠశాలలో ఫుడ్ పాయిజనింగ్ అంశంలో కూడా పలు పలువురు విద్యార్థులు మరణించినట్టుగా మనము పేపర్లో చూస్తా ఉన్నాం అధ్యక్ష. ఆ మరణాలన్నీ కూడా ప్రభుత్వ హత్యలుగానే మేము భావించాల్సి వస్తుంది అధ్యక్ష. ఎందుకంటే ఈ ప్రభుత్వం బాధ్యత అధ్యక్ష. తాండూరు గురుకుల పాఠశాలలో ఫుడ్ పాయిజనింగ్ విద్యార్థులకు అస్వస్థత, నారాయణపేట జిల్లా మునుగూరు ఉన్నత పాఠశాలలో ఫుడ్ పాయిజనింగ్ హైకోర్టు తీవ్రంగా ఆగ్రహించినటువంటి సంగతి. వారంలో మూడు సార్లు ఫుడ్ పాయిజనింగ్ జరిగితే అధికారులు ఏం చేస్తున్నారు నిలదీసిన హైకోర్టు. కొమురం భీం ఆసిఫాబాద్ జిల్లా వాంకిడి గురుకుల పాఠశాలలో ఫుడ్ పాయిజనింగ్ అరవై మంది విద్యార్థులకు అస్వస్థత, చికిత్స పొందుతూ శైలజ విద్యార్థి మృతి. ఇలా గురుకుల పాఠశాలలో పాఠశాలలో జరిగిన గత ఏడాది కాలంలో జరిగినటువంటి ఫుడ్ పాయిజన్ చూస్తూ ఉంటే మరి నలుగురు విద్యార్థులు కూడా చనిపోయినట్టుగా కథనాలు మరి పేపర్లో చూసాం మధ్య. వెయ్యి మందికి పైగా అస్వస్థత చెందినట్టు కూడా మరి చూసాం అధ్యక్ష. ఇవన్నిటిని కూడా మరి ప్రభుత్వం ఎందుకు మరి వెల్లడించడం లేదు, దాని మీద ఎందుకు మరి విచారణ చేయడం లేదో తెలియజేస్తా ఉన్నాం అధ్యక్ష. పదిహేను నెలలుగా విద్యాశాఖకు మంత్రి కూడా లేకపోవడం, మరి విద్యాశాఖ మంత్రి లేకుండా ఇంత పెద్ద వ్యవస్థను మరి నడపడం చాలా మరి బాధాకరంగా ఉంది అధ్యక్ష. నిరుద్యోగులకు ఇచ్చిన హామీల సంగతి కూడా అధ్యక్ష పూర్తిగా నిరుద్యోగుల్ని మరి ఈ ప్రభుత్వం విస్మరించిన మాట. ఎందుకంటే పారాగ్రాఫ్ ఫిఫ్టీ సెవెన్ నుంచి సెవెంటీ వరకు యువత ఉద్యోగాలు అనే టైటిల్ కింద యువతకు జాబ్స్ ఉపాధి అవకాశాల కల్పన కాంగ్రెస్ సర్కార్ ఆలోచన చెప్పించారు. సరే, కాంగ్రెస్ మేనిఫెస్టోలో ఇచ్చిన హామీలు అమలు గురించి ఎందుకు ప్రస్తావించలేదు? కాంగ్రెస్ అసెంబ్లీలో అధ్యక్ష ఇప్పుడు మరి ఎందుకంటే డిపార్ట్మెంట్ అధ్యక్ష,
Thirty five thirty five minutes అయినాయి. థర్టీ ఫైవ్ మినిట్స్ అయింది. మీరు ఇంకా
సార్ పదిహేను నిమిషాలు క్లోజ్ చేస్తాను. ఈరోజు అసెంబ్లీలో ఇచ్చినటువంటి జాబ్ క్యాలెండర్ మరి అసెంబ్లీలో ప్రస్తావించిన జాబ్ క్యాలెండర్ విషయం ఫిఫ్టీన్ మినిట్స్ సార్. మరి బడ్జెట్ ప్రసంగంలో అసెంబ్లీలో ఇచ్చినటువంటి కాంగ్రెస్ అధికారంలో వచ్చి మొదటి ఏడాదిలోనే రెండు లక్షల ఉద్యోగాలు ఇస్తామన్న సంగతి కానీ, మరి పోస్టు భర్తీ చేస్తామన్నటువంటి అంశాలు కానీ, లాఠీచార్జ్ చేసిన చెప్పి లాఠీచార్జ్ చేసినటువంటి సర్కార్ అధ్యక్ష ఇది. నాలుగు వేల భృతి ఏమైందని చెప్పి అడుగుతా ఉన్నాం అధ్యక్ష. మరి నాలుగు వేల నిరుద్యోగులకు నాలుగు వేల రూపాయలు భృతి ఇస్తామని చెప్పి మోసం చేసిన సంగతి కూడా మేము అడుగుతా ఉన్నాం అధ్యక్ష. అంతేకాదు అధ్యక్ష, యూత్ డిక్లరేషన్ కింద ఏడు జోన్లు ఎంప్లాయ్మెంట్ ఎక్స్చేంజ్ ఏర్పాటు చేస్తామని, ప్రతి జిల్లాలో స్కిల్ డెవలప్మెంట్ ఏర్పాట్లు చేస్తామని, నిరుద్యోగులకు ఉపాధి అవకాశాలు కల్పిస్తామని, మరి ఈ హామీలన్నీ ఏమని అని చెప్పేసి నేను గౌరవ ముఖ్యమంత్రి గారిని అడుగుతా ఉన్నాను అధ్యక్ష. నిరుద్యోగ యువతకి స్వయం ఉపాధి కింద పది లక్షలు వడ్డీ లేని రుణాలు ఇస్తామని యూత్ డిక్లరేషన్ హామీ ఇచ్చారు కదా, ఇప్పుడు మరి అది కేవలం నాలుగు లక్షల ఆర్థిక సాయం అందేలా రాజీవ్ యువశక్తి వికాసం అని పేరు చెప్తా ఉన్నారు. అది ఎంతమందికి మీరు ఇవ్వగలుగుతారు? ముప్పై ఐదు లక్షల మంది నిరుద్యోగ యువత ఉంటే మరి పది లక్షలతోటి ఇస్తామని చెప్పినటువంటి ప్రభుత్వం ఎందుకు విస్మరించిందో చెప్పాలని మేము అడుగుతా ఉన్నాం అధ్యక్ష. అమరుల కుటుంబాలకు నెలకు ఇరవై ఐదు వేల గౌరవం పెన్షన్ ఇస్తామన్నారు, వారి కుటుంబాల్లో ఒకరికి ఉద్యోగం ఇస్తామన్నారు. ఈ హామీలన్నీ ఏమైనాయో ఒకసారి ప్రభుత్వం నేను గుర్తు చేయదలుచుకున్నాను అధ్యక్ష. బడ్జెట్లో పెన్షన్ స్కీమ్ చేయూత కింద మరి కేటాయించింది పద్నాలుగు వేల ఎనిమిది వందల అరవై ఒక కోట్లు నిధులు మాత్రమే అధ్యక్ష. వృద్ధాప్య పెన్షన్ రెండు వేల నుంచి నాలుగు వేలు పెంచుతామని ప్రకటించి, అలాగే నాలుగు వేలు ఉన్నటువంటి దివ్యాంగులకు ఆరు వేల రూపాయలు పెంచుతామని చెప్పిన కాంగ్రెస్ అభయహస్త మేనిఫెస్టోలో మరి ఇరవై తొమ్మిది హామీగా ఉంది కదా అధ్యక్ష. వంద రోజుల్లో పూర్తి చేస్తామని చెప్పి మరి కేవలం పద్నాలుగు వేల ఎనిమిది వందల అరవై ఒక కోట్లు కేటాయిస్తే ఈ నిధులు ఏ రకంగా సరిపోతాయి? కొత్త పెన్షన్ ఏ రకంగా ఇస్తారు? ఉన్న వారికి ఏ రకంగా నాలుగు వేలు మరి రెండు వేలు నాలుగు వేలు నాలుగు వేలు ఆరు వేలు పెంచుతారు? మరి దీంట్లో మరి మరి ఉప ముఖ్యమంత్రి గారు దీనికి జవాబు చెప్తే బాగుంటుందని మేము అడుగుతా ఉన్నాం అధ్యక్ష. ఏపీలో సాధ్యమైనటువంటి మరి పెన్షన్ల పెంపు తెలంగాణలో ఎందుకు సాధ్యమైతలేదని అడుగుతా ఉన్నాం అధ్యక్ష. మరి ఏపీలో chandrababu నాయుడు గారు ఇచ్చిన మాట ప్రకారం వెంటనే రెండు వేల పెన్షన్ నాలుగు వేలు చేసి అక్కడ ఉన్నటువంటి పెన్షన్ పెంచారు. మరి అప్పుల సంగతి మరి వారికి కూడా ఆ రాష్ట్రంలో అప్పులు ఉన్నాయి, కానీ వారు అప్పులు ఉన్న తర్వాత కూడా ఇచ్చిన హామీల మేరకు పెన్షన్ పెంచారు. కానీ ఇక్కడ మాత్రం అప్పుల పేరు చెప్పేసి పెన్షన్లను పెంచకుండా ఎందుకు ఆపుతా ఉన్నారు? మరి ఒకసారి మరి సభకు తెలియాల్సిన అవసరం ఉంది అధ్యక్ష. అంతేకాదు అధ్యక్ష, మరి తెలంగాణలో అన్ని రకాల పెన్షన్లు తీసుకుంటే అధ్యక్ష లబ్ధిదారులు నలభై నాలుగు లక్షల మంది అధ్యక్ష. దాంట్లో ఐదు లక్షల మంది మరి వికలాంగులు ఉన్నారు అధ్యక్ష. వారు కాకుండా బీడీ కార్మికులు, మహిళలు, ఒంటరి మహిళలు, వితంతులు, వృద్ధులు, మరి మరి హెచ్ఐవి బోధకాలు బాధితులు, డయాలసిస్ రోగులు, వీళ్ళందరినీ కలుపుకుంటే మరి వారందరికీ కొత్తగా వచ్చినటువంటి ఐదు లక్షల కొత్త మరి అప్లికేషన్లను కూడా తీసుకుంటే మీరు ఇచ్చినటువంటి మరి బడ్జెట్ అలొకేషన్ ఏ రకంగా సరిపోతుందో మరి సభకు వివరణ ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంది అధ్యక్ష. అంతేకాదు అధ్యక్ష, మరి మరి కాంగ్రెస్ సర్కారు స్థానిక ఎన్నికలు నిర్వహించడం లేదు అధ్యక్ష. మరి ఈరోజు మరి అక్కడ రిప్రజెంటేషన్ లేకుంటే మరి ఏడాది కాలంలో స్పెషల్ ఆఫీసర్ల పాలనలో ప్రజాస్వామ్య స్ఫూర్తికి విరుద్ధం కాదని చెప్పి అడుగుతా ఉన్నాం అధ్యక్ష. ఎప్పుడు లోపల మీరు ఎన్నికలు చేస్తారు? మరి పంచాయతీ ఎన్నికలు నిర్వహించకుండా తాత్పర్యం చేస్తూ కాంగ్రెస్ పార్టీ తమది ప్రజాపాలన చెప్పుకుంటే ఏ రకంగా ప్రజాపాలన అవుతుందో మరి తెలియాల్సిన అవసరం ఉంది అధ్యక్ష. ఈరోజు మరి గ్రామీణ ప్రాంతంలో అధ్యక్ష, మీరు కూడా గ్రామీణ ప్రాంతాన్ని రిప్రజెంట్ చేసేటువంటి మరి మీరు కూడా ఎమ్మెల్యేగా మీకు తెలుసు అధ్యక్ష, గ్రామీణ ప్రాంతంలో ఏ రకమైన ఇబ్బందులు ఉన్నాయో. అక్కడ ఉన్నటువంటి గ్రామ పంచాయతీ మరి వర్కర్స్ కూడా శాలరీస్ ఇవ్వలేని పరిస్థితుల్లో అక్కడ ఉన్నటువంటి అనేకమైనటువంటి అంశాలు మీకు తెలుసు కాబట్టి నాకు తక్కువ సమయం ఉంది కాబట్టి దాని లోతులోకి వెళ్లకుండా మరి ఎందుకంటే పల్లెలు దేశానికి పట్టుకొమ్మల్లో ఉన్నటువంటి మహాత్ముని ఆశయానికి కాంగ్రెస్ సర్కారు గొండు కొడుతున్న మాట వాస్తవం కాదని అడుగుతా ఉన్నాను అధ్యక్ష. నిధులు లేక గ్రామాలు నీరసిస్తున్నాయి. బీఆర్ఎస్ పాలనలో నిధులు కొరత అలవటించినటువంటి నీరసించినటువంటి పల్లెలు ఇప్పుడు కాంగ్రెస్ పదిహేను నెలల పాలనలో నిధులు లేక తమ పరిస్థితి పెనం నుంచి పోయిలబడ్డట్టుగా ఉండదని చెప్పి భావిస్తా ఉన్నారు. గ్రామ పంచాయతీలు పదిహేను నెలలుగా ఆర్థిక సంఘం ఎస్ఎఫ్సి నుంచి రావాల్సిన నిధులు కూడా విడుదల కావడం లేదు. దాదాపు రెండు వేల కోట్ల రూపాయల వరకు నిధులు రావాలని చెప్పి మరి అక్కడ మరి చిన్న చిన్న పనులు చేద్దామంటే కూడా అక్కడ అవకాశం లేనటువంటి పరిస్థితి ఉందని చెప్పి తెలియజేస్తా ఉన్నాను అధ్యక్ష. మాజీ సర్పంచులకు బిల్లులు ఏడాది దాటినా ఇంకా పెండింగ్ లో ఇరవై శాతం ఇప్పటి వరకు జరిగినా కూడా మరి పెండింగ్ లో ఉన్నటువంటి బిల్లులు ఇవ్వకపోవడంతో వారందరూ కూడా మొన్న మరి అసెంబ్లీని ముట్టడిచ్చేటువంటి పరిస్థితి అధ్యక్ష. వారు అల్టిమేటం ఇచ్చారు. మొన్న మరి స్వయంగా సెక్రటరియట్కి వెళ్ళి భట్టి విక్రమార్క గారిని కలవబోతే వారు కలవకుంటే వారు అక్కడ నినాదాలు ఇచ్చినటువంటి సంగతిని గుర్తు చేస్తా ఉన్నా అధ్యక్ష. అంతేకాదు అధ్యక్ష, అనేకమైనటువంటి పెండింగ్ బిల్లుల విడుదల కావడం విషయంలో మరి చొరవ తీసుకోవాలి.
మహేశ్వర్ రెడ్డి గారు ప్లీజ్. ఇంకా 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 నలుగురు ఇంకా నలుగురు గౌరవ సభ్యులు ఉన్నారు, ప్లీజ్. ఆల్రెడీ మీరు ఫార్టీ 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 మినిట్స్ మాట్లాడారు, మీరు ఫార్టీ మినిట్స్ మాట్లాడారు. Five five minutes please.
Close చేస్తా సార్. Thank you
ఇంకా నలుగురు సభ్యులు ఉన్నారు.
సార్. ఉంది సార్, టైం ఉంది కదా సార్. ఇంకా కావాలంటే సాయంత్రం నడపమనండి సార్. ఎల్ఏ మినిస్టర్ గారు ఇక్కడే ఉన్నారు. సాయంత్రం కూడా మేము కూర్చోడానికి సిద్ధంగా ఉన్నాం సార్. పది గంటలు కాదు, రాత్రి పది గంటల దాకా కూర్చుంటాం. మరి అంతేకాదు అధ్యక్ష, స్థానిక సంస్థలకు మరి నిధుల కేటాయింపు లోపల మీరు శ్రద్ధ ఎందుకు చూపలేదు? అరకొర నిధులతోటి మహిళా సంక్షేమం సాధ్యమేనా అని అధ్యక్ష. ఎందుకంటే మహిళా సంక్షేమం కోసం బడ్జెట్లో కేటాయించింది రెండు వేల ఎనిమిది వందల అరవై రెండు కోట్ల అధ్యక్ష. అంటే ఈ నిధులతో మహాలక్ష్మి పథకం రెండు వేల ఐదు వందలు ప్రతి నెల ఇవ్వాలంటే అది సాధ్యం కాదని తెలుసు. అంటే మీరు అప్పుడే మంగళం వాడేసినట్టుగా చాలా స్పష్టమవుతుంది అధ్యక్ష. మీరు ఇస్తామన్నటువంటి మరి కాలేజీలకు వెళ్లే విద్యార్థులకు స్కూటీలు ఇస్తామన్న సంగతి, మరి పెళ్ళైన వారికి తులం బంగారం ఇస్తామన్న సంగతి, మరి మహిళలకు రెండు వేల ఐదు వందల రూపాయలు ప్రతి నెల ఇస్తామన్న సంగతి మరి ఏ రకంగా సాధ్యమవుతుంది? ఏ రకంగా ఈ నిధులు మీరు కేటాయించారో ఒకసారి సభకు తెలియజేస్తే బాగుంటుంది అధ్యక్ష. మహిళల్ని ఆడపడుచుల్ని మీరు ఇచ్చిన మాట తప్పి మరి ఆ మహిళల్ని ఆడపడుచులు మోసం చేసిన మాట వాస్తవం కాదా? మరి ఈ రకంగా మరి స్కీములు మొదలు ఈ ఈ డబ్బుతోటి మీరు చేయగలుగుతారని చెప్పి అడుగుతా ఉన్నాను అధ్యక్ష. అంబేద్కర్ అభయహస్తం పథకం నిధులు లేవు అధ్యక్ష. ఇది ఎస్సీ ఎస్టీలకు దగా చేయడం కాదని అడుగుతా ఉన్నాను అధ్యక్ష. ఎస్సీల సంక్షేమం కోసం గత ప్రభుత్వం దళిత బంధు పేరుతో పది లక్షలు ఇస్తామని చెప్పి అరకొరగా ఇస్తే మరి ఆ ప్రభుత్వం మీద కోపంతో ఈ ప్రభుత్వాన్ని గెలిపిస్తే మీరు పన్నెండు లక్షల రూపాయలు ఇస్తామని చెప్పారు కదా అధ్యక్ష.
మరి పన్నెండు లక్షల రూపాయలు ఇప్పటి వరకు ఎంతమందికి ఎన్ని కుటుంబాలకు ఇచ్చారు? మరి ఏ నియోజకవర్గానికి మేము తీసుకెళ్ళినా మేము రావడానికి సిద్ధంగా ఉన్నాం. మరి కనీసం ఒక్క కుటుంబానికన్నా మీరు పన్నెండు లక్షల రూపాయలు దళిత సోదరులకు, గిరిజన సోదరులకు ఏమైనా ఇచ్చారని చెప్పి మేము ప్రశ్నిస్తున్నాం అధ్యక్ష. కేవలం మీరు మేనిఫెస్టో పెట్టిన అంశాలు మాత్రమే నేను మాట్లాడుతూ ఉన్నాను. ఈ రకంగా ఎస్సీ ఎస్టీలను పూర్తిగా మోసం చేశారని తెలియజేస్తా ఉన్నా అధ్యక్ష. బీసీ సప్లాన్ చట్టబద్ధ చేయదని అడుగుతా ఉన్నాం అధ్యక్ష. బీసీ సప్లాన్లో కూడా మీరు మీరు పెట్టినటువంటి మేనిఫెస్టోలో ఇరవై వేల కోట్ల రూపాయలు మీరు అలొకేట్ చేస్తామని చెప్పారు అధ్యక్ష. కేవలం ఈరోజు పదకొండు వేలు మాత్రమే మీరు అలొకేట్ చేశారు అధ్యక్ష. దాంట్లో మళ్ళా మరి టెన్ పర్సెంట్ మరి మైనార్టీ సోదరులు కూడా ఉన్నారని చెప్పి మీరు తెలియజేస్తా ఉన్నారు అధ్యక్ష. నేను ఒకటి అడుగుతా ఉన్నాను అధ్యక్ష, మైనార్టీలకు మీరు మూడు వేల కోట్లు ఇచ్చి ఉండొచ్చు, కానీ నేను అదే మాదిరిగా మీరు మూడు వేల ఐదు వందల కోట్లు వారికి ఇచ్చుంటే మరి నలభై ఆరు శాతం ఉన్నటువంటి మరి యాభై ఆరు శాతం అని చెప్తా ఉన్నారు మైనార్టీని కలిపితే నలభై ఆరు శాతం ఉన్నటువంటి హిందూ బీసీ సోదరులకు కేవలం పదకొండు వేల కోట్లు ఇవ్వడం ఇది మోసం కాదని అధ్యక్ష. కనీసం ఆ రేషియోలు ఇవ్వాల్సి వచ్చినా పదహారు నుంచి పద్దెనిమిది వేల కోట్లు ఇవ్వాలి కదా అధ్యక్ష. మీరు ఆ రేషియోలో కూడా మరి హిందూ బీసీ సోదరులకు మోసం చేయడం కాదా? మీరు చెప్పినట్టుగా ఇరవై వేల కోట్ల రూపాయలు ఇస్తామని చెప్పి హిందూ బీసీ సోదరులను మోసం చేయడం కాదని అడుగుతా ఉన్నాను అధ్యక్ష. లక్షల ఎకరాల్లో పంటలు ఎండు ఎండుతున్న సంగతి ఇరిగేషన్ శాఖ మంత్రి గారి గురించి అధ్యక్ష. నేను ఒకటి అడుగుతా ఉన్నాను అధ్యక్ష, కాంగ్రెస్ మేనిఫెస్టో అమలు మేరకు పెండింగ్ లో ఉన్నటువంటి అనేకమైనటువంటి మరి ప్రాజెక్టులు పూర్తి చేస్తాం, తక్కువ డబ్బుతోటి ఎక్కువ ఆయకట్టు వచ్చేటువంటి పెండింగ్ లో ఉన్నటువంటి టేలెండ్ లో ఉన్నటువంటి ప్రాజెక్టులు పూర్తి చేస్తామని స్వయంగా మంత్రి గారు అనేక సార్లు చెప్పారు అధ్యక్ష. కానీ ఈరోజు కొత్త ప్రాజెక్టుల మీద మరి దండిగా వేల కోట్ల రూపాయలు మీరు అలొకేట్ చేసే అంశం లోపల మీరు చూస్తున్నటువంటి శ్రద్ధ, బడా కాంట్రాక్టర్ల కోసం మీరు పెట్టినటువంటి శ్రద్ధ ఈరోజు చిన్న కాంట్రాక్టర్లకు టేలెండ్ లో ఉన్నటువంటి చిన్న చిన్న మరి టేలెంట్ వర్క్స్ ని కంప్లీట్ చేయడంలో ఎందుకు శ్రద్ధ చూపిస్తలేరని అడుగుతా ఉన్నాను అధ్యక్ష. ఎందుకంటే మీరు ఒకసారి చూసినట్లయితే మీరు ఇచ్చినటువంటి ప్రాజెక్టు నిధులు ఇప్పటి వరకు మీరు మొన్న మెయింటెనెన్స్ విషయంలో కూడా అధ్యక్ష, నారాయణపేట కొడంగల్ విషయంలో కూడా మీరు వేల కోట్ల రూపాయలు ఇచ్చినట్టుగా ఉత్తర తెలంగాణలో అనేకమైనటువంటి ప్యాకేజీలు ఉన్నాయి అధ్యక్ష. అక్కడ కేవలం వందల కోట్ల రూపాయలతోటి మరి వేల ఎకరాల ఆయకట్టు వచ్చేటువంటి మరి అనేకమైనటువంటి ప్రాజెక్టులను విస్మరించడం వాస్తవం కాదని చెప్పి అడుగుతా ఉన్నాను అధ్యక్ష. సాగునీటి ఎద్దడి అధ్యక్ష కాలం తెచ్చింది కాదు అధ్యక్ష, ఇది ప్రభుత్వం తెచ్చిన ఎద్దడిగా కనబడతా ఉంది అధ్యక్ష. ఎందుకంటే చెరువుల కింద ఉన్న పంట పొలాలు సాగునీరు లేక ఎండిపోతున్నాయి అధ్యక్ష. రైతులంతా రబీలో మరి వరి సాగు చేసి తర్వాత రైతు కమిషనర్ రైతు చైర్మన్ కమిషన్ చైర్మన్ కోదండ రెడ్డి గారు చెప్తారు వరి వేసుకోవద్దని చెప్పారు అధ్యక్ష.
క్లోజ్ చేయండి, కంక్లూడ్ చేయండి please.
అంటే ఇది రైతుల్ని మరి పూర్తిగా విస్మరించడం కాదని అధ్యక్ష. అంతేకాదు అధ్యక్ష, నేను ఒకటి అడుగుతాను, దేవాదుల మోటార్లు నలభై రోజులు పైగా నడవకపోవడంతో అక్కడ ఉన్నటువంటి వేల ఎకరాల భూములు ఎండిపోతే నలభై ఒక రోజుల తర్వాత అక్కడ మంత్రులు వెళ్ళి అక్కడ ఉన్నటువంటి దేవాదుల మోటార్లు రిపేర్ చేయడానికి నలభై రోజుల తర్వాత వెళ్తే ఎండిపోయిన తర్వాత మేము నీరు ఇచ్చినా కూడా అది లాభం లేదు అధ్యక్ష.
Forty five minutes అయింది మహేష్,
అవంతా కూడా ఇక్కడ పశువుల్లో గడ్డిగా మారిపోయేటువంటి పరిస్థితి ఏర్పడిన తర్వాత ఈరోజు దేవాదులలో నలభై ఒక్క రోజులు మోటార్లు చెడిపోయినా కూడా ఇప్పటి వరకు మీరు దాని మీద శ్రద్ధ పెట్టలేదంటే మంత్రులు ఏ రకంగా పనిచేస్తా ఉన్నారో, వీరికి పేద రైతుల మీద
ప్లీజ్. ఫార్టీ ఫైవ్ మినిట్స్ అయింది మహేష్ రెడ్డి గారు, ఫార్టీ ఫైవ్ మినిట్స్ అయింది.
నేను ఒకటే డిమాండ్ చేస్తా ఉన్నా అధ్యక్ష, ఎండిపోయినటువంటి పంటలు ఎండిపోయినటువంటి ప్రతి ఎకరాలకు ఇరవై వేల ఇరవై వేల రూపాయలు ఇవ్వాల్సిందిగా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం అధ్యక్ష. కాంగ్రెస్ సర్కారు మొత్తం కేవలం కమిషన్ల మీద పెట్టే శ్రద్ధ పేద రైతుల మీద ఎందుకు పెడతలేదని అడుగుతా ఉన్నా అధ్యక్ష. కాళేశ్వరం ప్రాజెక్ట్ ద్వారా హైదరాబాద్ చుట్టుపక్కల భూములు కబ్జా ద్వారా బీఆర్ఎస్ లక్షల కోట్ల అవినీతి పాల్పడిందని ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఆరోపించినటువంటి రేవంత్ రెడ్డి గారు దీని మీద సమాధానం చెప్పాలని మరొకసారి మేము అడుగుతా ఉన్నాం అధ్యక్ష. అంతేకాదు అధ్యక్ష, ఈరోజు ఇది కేవలం పదివేల ప్రభుత్వంలో కనబడతా ఉంది కానీ ఇక్కడ ఉన్నటువంటి సంక్షేమ చేస్తామన్నటువంటి ఎక్కడ కూడా చిన్న ఆశ కూడా ప్రజలకు లేదనంటే ఈ ఏ రకంగా ఈ ప్రభుత్వం నడుస్తా ఉన్నదో నేను మీ ఒకసారి తెలియజేస్తా ఉన్నాను అధ్యక్ష. హైకమాండ్కి కప్పం కట్టడానికి కేవలం మంత్రుల వసూళ్లకు మాత్రమే ఈ ప్రభుత్వం నడుస్తుంది తప్ప నిజంగా ఉద్యోగులు వేల కోట్లు ఉద్యోగులకు వేల కోట్ల రూపాయలు బాకీ పడ్డది ఈ సర్కార్ అధ్యక్ష. ఇటీవల ఉద్యోగ ఉపాధ్యాయ సంఘాలు జేఏసీ నేతలు డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క కలిసి తమకు దాదాపుగా పదివేల కోట్లు బకాయి ఉందని వెంటనే విడుదల చేయాలని కోరిందంటే ఏ పరిస్థితుల్లో ఈ ప్రభుత్వం ఉందో అర్థమైంది అధ్యక్ష. బడా కాంట్రాక్టర్ల బిల్లులకే మోక్షం తప్ప చిన్న కాంట్రాక్టర్లకు, మాజీ సర్పంచులకు, ఉద్యోగుల బాకీలకు పెండింగ్ లో ఉన్నటువంటి వాటి కోసం ఎక్కడ కూడా ఈ ఆలోచన చేయనటువంటి ప్రభుత్వం అధ్యక్ష. అంతేకాదు అధ్యక్ష, గత జనవరి తొమ్మిది జిహెచ్ఎంసీ వద్ద కాంట్రాక్టర్లకు రావాల్సిన పదకొండు వందల కోట్ల రూపాయల బిల్లులు బాగా చెల్లించాలని చెప్పి ప్రదర్శన చేసి ఇద్దరు ఆత్మహత్య ప్రయత్నం చేయడం కూడా బాధాకరం అధ్యక్ష. అంతేకాదు అధ్యక్ష, రైతు భరోసా కోసం తెచ్చినటువంటి మరి అప్పుడు కూడా దాదాపు ఇక్కడ వేల కోట్ల రూపాయలు నలభై వేల కోట్ల రూపాయల విలువైన భూములు తాకబెట్టి ఈ రోజు పదివేల కోట్లు తెచ్చి తొమ్మిది వేల కోట్లు రైతులకు రైతు భరోసా ఇస్తామని చెప్పి వారికి ఇవ్వకుండా మరి బడా కాంట్రాక్టర్లకు మరి బిల్లుల కోసం ఖర్చు పెట్టడం అంటే ఇది ఎంత బాధాకరం అంటే ప్రభుత్వ సభను కూడా తప్పుదో పట్టించడమేనా అధ్యక్ష. అంతేకాదు అధ్యక్ష, ఈ రోజు రైతు భరోసా స్కీమ్ అమలు చేసేందుకు ప్రభుత్వం వద్ద నిధులు లేకపోగా టీఐసి ద్వారా ఉన్న హైదరాబాద్ విలువైనటువంటి భూములు అధ్యక్ష, వాటిని కూడా యూనివర్సిటీ భూములు కూడా అమ్మడానికి ప్రయత్నం చేయడం ఇది చాలా బాధాకరం అధ్యక్ష. అంతేకాదు అధ్యక్ష, బిల్లుల మీద శ్వేతపత్రం విడుదల చేయాలని చెప్పి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం అధ్యక్ష. అంతేకాదు అధ్యక్ష, ఇంత స్థాయిలో భారీ అవినీతి చే ఈ ప్రభుత్వం చేస్తుందని కాంగ్రెస్ ఎమ్మెల్యేలే మాట్లాడుతున్నారంటే బాటంగానే.